ఏం కూర?
ఉల్లిగడ్డ టమాటా కోడిగుడ్డు. హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మేము కూడా చాలా బాగున్నాం. మీరు బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా కోరుకుంటున్నా ఈ వీడియో కంటే ఒక లైక్ ఇవ్వండి. ఈ మధ్యలో కొద్దిగా చెప్పట్లే కదా, అందుకని కొద్దిగా మళ్ళీ మిస్ అయింది, అందుకని రావట్లేదు అనమాట. కూర అయితే టమాటాను కోడిగుడ్డు ఉల్లిగడ్డ అయితే మా ఆయనకు బాక్స్ వరకే వండుతున్నా ఫ్రెండ్స్. మళ్ళీ అయితే తర్వాత సాంబార్ అయితే చేస్తాను. ఇప్పుడైతే ఇక అదే కందిపప్పు తోటి చేస్తాము సాంబార్ లాగా.
మళ్ళీ ఏం సాంబార్ చేస్తావు?
బెండకాయలు అవి ఉన్నాయి కదా, మార్కెట్కి వెళ్ళి అయితే ఇక మా ఆయన అయితే కూరగాయలు అయితే పట్టుకొని వచ్చిండు ఫ్రెండ్స్. ఇక మళ్ళీ బెండకాయలు ఇవే ఉన్నాయి, ఏ ఉన్నాయి చెప్పు. ఇగో కొన్ని ఉన్నాయి కూడా ఆల్రెడీ కొన్ని
కొత్తగా ఏమన్నా తయారు చేయాలి మరి. కొత్తగా ఏమన్నా తయారు చేయాలి ఇక.
కూరగాయలు కదా. ఏమేమి తెచ్చినా ఇంతకీ? నాకైతే బెండకాయలు కనబడుతున్నాయి, బీరకాయలు, టమాటాలు, పచ్చిమిర్చి.
పుదీనా తెమ్మన్నావుగా, పుదీనా పచ్చడి చేస్తాను.
చాలా రోజులు అవుతుంది ఫ్రెండ్స్ పుదీనా పచ్చడి చేయక. అందులో మన సబ్స్క్రైబర్ కూడా అడిగారనమాట, ఎలా చేస్తారు ఏంటిదని అడిగితే ఇక అందులో చేసి పెడితే బాగుంటుంది కదా, ఎలా చేస్తారు అనేది కొంతమంది తెలుస్తుంది, కొంతమంది తెలియదు.
ఇక వాటి నుంచి సెకండ్ షిఫ్ట్ అన్నమాట. ఇక మనకి ఇక బాక్స్ రెడీ చేయడం ఇక ఇదే సరిపోతుంది ఇక ఈ వారం మొత్తం.
ఈ వారం మొత్తం ఇదే, మళ్ళీ నాకు టైం కూడా కుదరదు అనమాట, ఇబ్బంది అవుతూ ఉంటుంది. ఇక అయిందా అమ్మో?
ఉన్నప్పుడే బ్లాగ్స్ చేసి పెట్టుకోవాలి కదా
ఏంటి?
వీడియోలు.
అవును మరి
ఏం తల్లి ఇవాళ పొద్దున్నే తిన్నారు?
ఇవాళ టిఫిన్ ఏం చేయలేదు అందుకే బయట పెట్టుకో, బయట పెట్టేసి కడుక్కోండి.
ఎక్కడ పెడతావు? గటు ఎటు పట్టుకొస్తాను? ఏ
దానికి కూడా చెప్పు, ఆమె కూడా ఇప్పుడు పట్టుకొని వస్తుంది. ఇది పప్పు ఉంది నైట్ది, శనగపప్పు కర్రీ ఇంకుంది, బాగుందట, ఇదే కావాలట, ఇదే వేసుకొని తిన్నా.
ఏం కూర వేసుకొని తిన్నారు ఇంతకీ?
మళ్ళా నేను వండుదును పప్పు నీ బాక్స్లోకే, డబల్ డబల్ ఎందుకు అనుకోవచ్చులే కానీ పోతా ఉంటుంది, అందుకే బాక్స్ అటు ఇటు ఎటుపోతుంది కదే, బ్యాగ్లో పోదా మరి చెప్పు.
అది ఎటు పోతుంది? బ్యాగులో తునికి పోతా ఉంటుంది అని చెప్పు.
బా
పోతా ఉంటుంది అంటే మరి నేను ఇటు ఇటు ఉండగానే ఎడిపోతుందా అని.
పోయి మళ్ళీ అంటుతుంది నీకే, అందుకే ఇబ్బంది అవుతుంది అని. ఇవన్నీ అయిపోయి
అమ్మ తిన్నదా? అమ్మ తిన్నదా?
తిన్నారు, ముగ్గురు తింటారు ఇప్పుడే.
ముగ్గురు తింటారా?
అన్నం ఇక వండిన వేడి వేడి అన్నంలోకి శనగపప్పు కూర వేసుకొని తిన్నా. నువ్వు పాలు తాగలే, నేనంటే మర్చిపోయినా ఇవాళ. పోయేమని అడగవా? నైట్ తాగినావు కానీ. పాలు తాగి బజారుకు పోతే కొద్దిగా ఆసరు ఉంటుంది.
ఆసరా పింఛను టైం అవుతుంది కానీ
కానిస్తనే ఉన్నా ఇక అసలు ఏడా టైం దొరికి. వర్షం పడైతే పోయింది ఫ్రెండ్స్, మళ్ళీ ఎండ అయితే ఏం కొట్టుడు కొడుతుంది. ఎంతసేపు పడ్డది? ఒక పది నిమిషాలు పడ్డది కదా.
పది నిమిషాలు కూడా పర్లే.
ఎట్లా చీకటి అయింది అసలు, మూసుకొచ్చింది, అంత మూసుకొచ్చింది. ఏడపోయిందో ఏమో వాన అయితే. బా నమ్మద్దు నిజంగా ఈ వానని.
ఈ ఎండ చూడు, ఎండాకాలం కొట్టినట్టే కొడుతుంది మళ్ళీ ఎండ.
కూర మాడుతుంది.
ఓ కాకరకాయలు కూడా తెచ్చిన, చెప్పలే కదా నీకు.
అయ్యే కనబడలేదు. పుదీనా అయితే స్మెల్ మస్తు అనిపిస్తుంది ఫ్రెండ్స్. కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. కాకపోతే నాకైతే చాలా ఇష్టం అనమాట పుదీనా పచ్చడి.
ఎండుమిర్చి అన్నావు కానీ నేను ఎండుమిర్చి కూడా పట్టుకొచ్చిన.
పట్టుకొచ్చిన ఓ ఎండకు పెట్టిన ఎండుతానే.
Very good.
ఇక ఎండుమిర్చి వేసి చేస్తా ఫ్రెండ్స్, ఎప్పుడు చేసినా బాగుంది ఫ్రెష్గా పుదీనా. బీరకాయలు ఒక రెండు.
నిన్న సాయంత్రం తెద్దాం అనుకున్నా కానీ నిన్న బాగాలేదు పుదీనా, అందుకే పొద్దున అయితే ఫ్రెష్గా వస్తుంది కదా కొంచెం మంచిగా.
అవునా,
ఆల్రెడీ బెండకాయలు ఉన్నట్టుందిగా.
బెండకాయలా కొన్ని ఉన్నాయి.
ఆ గిన్నెలో ఏమున్నాయి?
ఎగ్స్ పెట్టిన డబ్బాలన్నీ కాలు. అమ్మో దాన్ని రమ్మని రాదమ్మా, ఇలా పెడతారు కదమ్మా, ఒక్కదాన్నే చదువుకుండు కంటే.
పెద్దడాయిట్రా, ఇవి కొంచెం చదరొచ్చు కదా.
హాయ్ చెప్పమ్మా.
హాయ్ ఫ్రెండ్స్,
ఈ మధ్యలో హాయ్ చెప్పులేదు.
తిన్నావా? తెల్ల తిన్నదా? ఇంకా తింటుంది ఇప్పుడు, ఇప్పట్లో అయిపోదు.
టాబ్లెట్ ఉన్నది వేసుకోవాలి. ఇగో ఇవి ఇలా పెట్టాను, హాఫ్ టాబ్లెట్ ఉంది, ఇట్లా పెట్టాను.
ఇప్పుడు కూడా ఉందా? ఇప్పుడు కూడా ఉందా?
నేను కూరగాయలు పెట్టుకుంటా.
అవి చదువు తల్లి, టమాటాలు, పచ్చిమిర్చి, ఆ బెండకాయలు
డాడీ బాక్స్ పెట్టాను. నానిది అయిపోయిందా? రమ్మను నానిని కూడా. అయిపోయిందా?
తింటున్నట్టుంది.
అయిపోయింది.
అయిపోయినట్టుందమ్మా. ఇంకా పిలు ఇలా పెట్టద్దమ్మా. రిచ్ది కాలే ఇంకా గంట గంట తింటది.
తింటా చిన్నగా చూసుకుంటా.
ఏంటి
ఈ కాకరకాయ
ఒక డబ్బా,
హాఫ్ కేజా? హాఫ్ కేజీ ముప్పై రూపాయలంట.
ఈ డబ్బాల బెండకాయ
ఎన్ని తెచ్చిన కేజా?
హాఫ్ కేజీ
కాకరకాయలు హాఫ్ కేజా? ఆలుగడ్డలు ఇటు ఇవ్వండి, ఇలా వేయండి ఆలుగడ్డలు. బాక్స్ పెడతా.
బీరకాయ ఎట్లా ఇచ్చిండు?
కేజీ యాభై అంట, హాఫ్ కేజీ ముప్పై.
వామ్మో, అవునా?
కాదు, కొంచెం మంచిగా చూసి పెట్టుకుంటే బీరకాయ
ఏంది మంచిగానే ఉన్నాయిగా,
వంకర వంకర
అన్నీ అట్నే ఉంటాయి.
చక్కగా లేవా పొడుగు బారు?
ఇక మనం మనం చెట్లు వేద్దాం ఇక చక్కగా.
చక్కగా
ఈసారి ఏమన్నా ఇత్తనాలు తెచ్చినావా అసలు ఇంట్లో వేయడానికి? చెప్పు.
బగ్గు పడుతుందమ్మ వాన, కొద్ది వాన పడుతుంది.
పడ పడ్డా పడపోయినా
పడ్డవానే చాలు. అప్పుడు వేసుకున్నాడు తెచ్చి వేసుకుంటే
ఆయే ఏం వద్దులేవే పెట్టుడు అనవసరంగా.
వంకాయలు పోయినసారి ఎన్ని కాసినాయి చూడలే.
ఇంట్లో కాసిన అయితే కొంచెం నాలుగు కొనుక్కొని.
ఫుల్లు కాయలు, గుత్తొంకాయ కూర అసలు.
అవి మంచిగా పెరగట్లేవు.
ఎంత
ఆ చిక్కుడు చెట్టుకు చూడు, గంతగానో కష్టపడి అది అయితే ఏడ పెరుగుతుంది?
వర్షం బెదిలేదు మంచిగా.
నేల మంచిగా లేదు.
ఇగో పట్టుకరమ్మా.
ఇంకున్నాయి డాడీ ఇలా అల్లున్నాయి.
ఏమన్నా ఏమేమంటే బెండగింజలును, వంకాయ నారు, ఇంకేంటి గోరుచిక్కుడు నారు
గింజలు తెస్తే గింజలు తెచ్చేస్తే
పట్టుకొస్తే చాలా అన్నం.
మాటలో పాటు బాక్స్ నింపేసినావేంది? ఇప్పుడు తినేపోతే కదా.
తిన్నా కూడా మళ్ళీ తిను. ఒక ఎగ్గు కొడితే ఇలా అయిపోయినాయి అమ్మా.
ఏ బెండకాయలకే నాలుగు బాక్సులా?
నాలుగు బాక్సులలో పెట్టినావు బెండకాయలు.
వామ్మ
ఆ బెండకాయలు అలా పోసాయి,
ఎలా పోస్తావు? ఉన్నాయి ఇక బాక్సులు ఎట్లా ఖాళీగా ఉన్నాయి కదా, టమాటాలు అలా పోస్తా.
మరి టమాటాలు ఎలా పోతావు?
ఇగో ఇవన్నీ నింపేసింది ఈ నాలుగు మూడు బాక్సులానే.
నాలుగు.
ఇక ఇల్లు ఒకటి ఉన్నట్టుంది
నేను చూడు కాకరకాయలు ఒక్క దాంట్లోనే పట్టించింది.
బయట వాళ్ళు జరు ఒత్తుతుంది అలా పెట్టి ఇట్లా వేయండి ఇక టమాటాల వరకు. పచ్చిమిర్చి అందులో వేయండి పచ్చిమిర్చి వరకు. ఈ బీరకాయలు కూడా ఇళ్ళకి వస్తాయి,
టమాటాలు అల్లైనా టమాటాలు
ఇల్లట పట్
పడతాయి డబ్బాలు. పెట్టింది చూడే అది డబ్బాలు అలా సరిపోని కొలత ప్రకారం తెస్తామైంది కూరగాయలు.
ఏముంటుంది, ఫస్ట్ ఎస్టిమేషన్ వేసుకొని పోతా.
ఇప్పుడు చూడు బరాబర్ సరిపోతాయి. టమాటాలు అలా వేస్తే కథమే. టమాటా కోడిగుడ్డు వండుదులే కానీ మళ్ళీ పులుపు అంటావు, మళ్ళీ ఇబ్బంది పడతావు అని ఒక్కటేసిన
మరి ఇప్పుడు అది టమాటా కాదేమో. ఆహా
నువ్వు అంటావనే
పిచ్చు
ఇవాళ కాదు
ఇలా పెట్టిన మిర్చి.
అట్లా ఉండని
అట్లా ఉండనీలే. ఇక అలా ఏం లేవుగా పెట్టేటి.
జాగ్రత్త జాగ్రత్తగా.
నాలుగు
ఇక వరుస పెట్టండి అందులో ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి.
పుదీనా పచ్చడి బ్లాక్ చేసుకుంటారా మరి?
పచ్చడా పచ్చడా నేను సాంబార్ చేద్దామని చూస్తాను. పచ్చడా రేపు అవుతుంది,
పుదీనా పచ్చడా
ఎక్కడ?
పొద్దున అవుతుంది. ఇవాళ కారం పొడి చేసి పెట్టుకుంటా. చేసి పెట్టుకున్నాక రేపు పొద్దున చేస్తే అయిపోతుంది. కరివేపాకు కూడా చాలా ఉంది మంచిగా.
ఇది తెంపుదామా మరి?
ఏంది పుదీనా? అప్పటికి తెంపాలి, మధ్యాహ్నం ఖాళీగానే ఉంటాము, బాగా పోయినాక తెంపుదాం.
గుడ్డు కా రెండు కొట్టనా?
ఒక్కటి చాలులే, మళ్ళీ ఎట్లాగో కర్రీ వండుతా అంటాను.
బాగా కలపకమ్మా, ఒకటి పోసి ఒకటి అట్లా పోసి.
అట్నే ఉంచుతమ్మా.
ఈ సుంచుతూ దాడుపు పడుద్దేమో.
ఏంటిది
బీరకాయ.
మేడం అయిపోయిందా మేడం?
అయిపోయిందా రిచ్చు?
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
అప్పుడే అప్పుడే తిన్నావా రిచ్చు?
హాయ్ ఫ్రెండ్స్.
ఇంత తొందర తిన్నావు ఎందుకు?
మమ్మీ
వెరీ గుడ్.
ఎటు మళ్ళీ
ఇట్లా పెట్టాలి.
అలా మొత్తం బెండకాయలే కనబడతాయి.
ఏం కాదు.
ఇది కానీ ఉంచుదామండి.
ఏంది పుదీనా తెంపుతాం,
అదే పుదీనా తెంపుడు, అదే తుంచుడు, అదే వాటర్ పోయాలి బాటిల్ అడబెట్టమ్మా అమ్మ.
చెమటలు కారిపోతానే.
ఏ ఎండ మామూలు గుర్తానా? వాటర్ పోసేసిన బాటిల్.
అయిందా?
అయింది. మూత తీసి పెడదాం కాసేపు, వేడి చల్లార్చి. ఇంకో పది నిమిషాలే ఉంది ఫ్రెండ్స్ ఇక టైం అయితే. ఇక బాక్స్ కర్రీ అయితే ఎందులో పెట్టనే కర్రీ బాక్స్ ఏది?
అది కూడా ఒక్కటి ఒలుచుకొని తినమని కదా దానిమ్మకాయ.
ఇవాళ ఓకే అండి, ఇక బాక్స్ అయితే పెట్టేస్తా.
అదేంటి నిన్న మన సబ్స్క్రైబర్ చెప్పారు, అన్నం తిన్న వెమ్మటే అవి ఫ్రూట్స్ ఏవి కానీ వెమ్మటే తినకూడదంట.
అదే అదే తెలియదండి నాకైతే, అందుకే
ఒక హాఫ్ అన్ అవర్ ముందైనా తినాలి, లేకపోతే ఇంక అన్నం తిన్నాక చాలాసేపటికైనా తినాలి. కానీ నిన్న ఎమ్మటే తిన్నారు కదా.
అదేలే అవును. ఓకే అండి, కర్రీ అయితే అయింది. ఇక మా ఆయనకైతే అన్నం పెడతా. ఇక ఇదే ఇదన్నమాట బ్లాగ్. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి బ్లాగ్ తోటి అయితే మీ ముందుకు వస్తాను. Bye friends.